Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో బూడిద గుమ్మడికాయతో పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పెరుగు పచ్చడి అన్నంలో తినొచ్చు, తర్వాత చపాతీ పుల్కలకు కూడా తినొచ్చండి. అలా అన్నం చపాతీ లెక్క కాదు, ఒట్టి పెరుగు పచ్చడి కూడా మనం బౌల్కి వేసుకొని తినొచ్చు అనమాట. అంత కమ్మగా ఉంటుంది. బూడిద గుమ్మడికాయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందులో ఎక్కువగా విటమిన్స్ ఉంటాయి కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది అన్నమాట. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ బూడిద గుమ్మడికాయ తినడం వల్ల మన ఒంటికి సలువ చేస్తుందండి. కాబట్టి ఈ చలికాలంలో తినే కంటే వేసవికాలంలో తింటే ఇంకా మంచిదన్నమాట. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా బూడిద గుమ్మడికాయని తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి దీనిపై నుండి తొక్కుని పీల్ చేసేసుకోవాలి. మనం సొరకాయ బీరకాయకి తొక్కు ఎలా పీల్ చేసుకుంటామో అదే విధంగా తీసేసుకోవాలి. ఈ గుమ్మడికాయతో పెరుగు పచ్చడి చేసుకోవాలి అనుకుంటే కాయ వచ్చేసి లేతగా ఉండాలండి. నేను ఇప్పుడు వీడియోలో చూపించినంత కాయ ఉంటే మనకు పచ్చడికి ఈజీగా ముక్కలు కూడా ఉడుకుతాయి. ముదురుది కాదండి, చాలా లేతగుండే తీసుకోండి. మరీ ముదురుదంటే ముక్కలు కూడా గట్టిగా ఉంటాయండి. అందువల్ల లేతగుండేదే తీసుకోండి. అప్పుడే పచ్చడికి ముక్కలు ఈజీగా ఉడుకుతాయి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా పై తొక్కంతా పీల్ చేసిన తర్వాత ఈ కాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలు కాదండి, నేను వీడియోలో చూపించిన అంతంత ముక్కలుగా కట్ చేసుకోండి. అప్పుడే మనకు ఉడికించినప్పుడు ఈజీగా ముక్కలు ఉడికిపోతాయి అన్నమాట. ఈ కాయలో ఎక్కువగా పోషక విలువలు ఉంటాయి కాబట్టి కూరల్లో వేసుకోవడము, పెరుగు పచ్చడి చేసుకోవడము, లేదా సాంబార్లో వేసుకోవడము, లేదా జ్యూస్గా చేసుకొని కూడా తాగొచ్చండి. అలా ఏదో ఒక రూపంలో మనం తీసుకున్నామంటే హెల్త్కి చాలా మంచిది. ఇది జ్యూస్ కూడా మనము గుమ్మడికాయ ముక్కలు పెద్దవిగా చేసుకొని మిక్సీలో వేసుకొని ఒక క్లాత్ కానీ వడగట్టుకున్నామంటే జ్యూస్ వచ్చేస్తుందండి. ఆ జ్యూస్లో కొంచెం తేనె కలుపుకొని తాగితే కూడా మన హార్ట్కి మంచిదన్నమాట. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసిన ఈ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసి కచ్చావచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక అర లీటర్ నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్నామనుకోండి పల్చటి మజ్జిగ వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మిక్సీలో అయినా వేసుకొని పల్చటి మజ్జిగ అయినా తీసుకోండి, లేదా కవ్వంతో అయినా కానీ పెరుగుని చిలికి పల్చటిగా మజ్జిగ చేసుకోండి. అలా మజ్జిగ చేసుకున్న వీటిని ఈ ముక్కల్లో పోసి స్టవ్ మీద పెట్టి ఈ ముక్కల్ని మజ్జిగలో మెత్తగా ఉడికించుకోవాలి. ఈ మజ్జిగ అనేది చిక్కగా ఉండకూడదండి, పలసగానే ఉండాలి. చిక్కగా ఉన్నాయంటే ఇలా ఉడికినప్పుడు విరిగిపోవచ్చు. కాబట్టి మజ్జిగ వీలైనంత వరకు పలసగా చేసుకొని ఇందులో ఉడికించుకోండి. ఇది ఉడికేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక అరచిప్ప పచ్చి కొబ్బరి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 1 ఇంచు అల్లము, 2 పచ్చిమిరకాయలు వేసి వీటన్నిటిని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసి మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి నీళ్ళు పోసుకొని మిక్సీ పడితే ఇందులోంచి ఎగురుతుందండి. కాబట్టి ఫస్ట్ కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకొని తర్వాత కొంచెం వాటర్ పోసి ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గుమ్మడికాయ ఎలా ఉడికిందో చూద్దాము. బాగా ఉడికిపోయాయండి. చూసారు కదా ఎలా ఉడికాయో. లేత గుమ్మడికాయ కదా, బాగా త్వరగానే ఉడికిపోయాయి. తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. ఇలా కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత ఈ ముక్కల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిపి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. అంటే ఇందులో వేసిన పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, అల్లము కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటే చాలు. ఇవి ఉడకడానికి పెద్ద టైం పట్టదండి, జస్ట్ ఒక 2 నిమిషాలు ఉడికితే చాలు. చూసారు కదా, ఇలా ఉడికితే చాలు అనమాట. ఒకవేళ మీకు నీళ్ళు అవసరం అనుకుంటే ఒక కొంచెం పావు గ్లాస్ పోసైనా ఉడికించుకోండి. నాకైతే సరిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. ఈ గుమ్మడికాయ ముక్కలు బాగా చల్లారాయండి, అంటే గోరువెచ్చగా చల్లారాయి. ఇప్పుడు ఇందులో తీయగా ఉండే పెరుగు 1 కప్పు, తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడంత వేసి ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఉప్పు చూసుకోండి. ఉప్పు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నాకైతే సరిపోయింది కాబట్టి నేను ఉప్పు ఇంక వేయటం లేదు. మీకు కానీ సరిపోకపోతే వేసుకోండి. చూసారు కదా, ఇలా గట్టిగా ఉండాలండి, మరి నీళ్ళగా ఉండకూడదు. కాబట్టి మీరు మజ్జిగ పోసుకోవాలనుకున్నా నీళ్ళు పోసుకోవాలన్నా చూసి పోసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని దీనికి తాలింపు కోసం స్టవ్ మీద ఒక చిన్న బాండిల్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను పచ్చెనగపప్పు, ఒక అర స్పూన్ జీలకర్ర, తర్వాత వచ్చేసి ఒక అర స్పూను మినప్పప్పు, తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు కూడా ఇలా తుంచేసుకొని ఇందులో వేసిన ఆవాలు జీలకర్ర చిటపట్లాడి తర్వాత ఈ పప్పులన్నీ దోరగా వేగేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ కరివేపాకు కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక అర స్పూను ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల కూడా మనకు ఈ పెరుగు పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒక అర స్పూన్ వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ పోపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పెరుగు పచ్చడిలో వేసేసుకోవాలి. ఇలా పోపు వేసి ఈ పోపు ఈ పచ్చడిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, బూడిద గుమ్మడికాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ పచ్చడి అన్నంలో తినొచ్చు, చపాతీ పుల్కాలో కూడా తినొచ్చండి. అలా అన్నం చపాతీ లెక్క కాదు, ఒట్టి పెరుగు పచ్చడి కూడా బౌల్కి వేసుకొని తిన్నా చాలా కమ్మగా ఉంటుంది. ఇందులో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంతే ఫ్రెండ్స్, ఈ బూడిద గుమ్మడికాయ పెరుగు పచ్చడి మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.